గ్యాస్ వెలిగించకుండా, పాకం చేయకుండా ఎంతో ఎంతో సూపర్ సాఫ్ట్, మార్కెట్ కన్నా మంచి KalakandRecipe చెప్తానండి. చాలా బాగుంటుంది ఇది. చూడండి, చాలా వేగం కూడా అయిపోతుంది. ఇది ఎవరైనా చేసుకోవచ్చు, పిల్లలు పెద్దవాళ్ళు. రండి. నమస్కారం, నేను మీ విజయ. Gunni Rasoiలో అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు ఒక కొత్త రెసిపీ చెప్తానండి. చాలా బాగుంటుంది, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టపడతారు. రండి, ఇది ఎలా చేస్తారో చెప్తాను. సూపర్ సాఫ్ట్ స్వీట్ని చేయడం కోసం అరకప్పు పంచదార తీసుకున్నాను. అందులో రెండు మూడు యాలకులు వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. రెండు వందల గ్రాములు పనీర్ అండి ఇది. ఇలా క్యూబ్లో కట్ చేసుకున్నాను. ఇవి వెయ్యాలి అందులోని. ఇది ఎవరైనా చేయొచ్చు, చాలా ఈజీ ఇది, పెద్ద కష్టమేమి కాదు. చూడండి, రెండు వందల గ్రాములు పనీర్ తీసుకొని వేసుకున్నాను. అరకప్పు కోకోనట్ పౌడర్, ఇది మార్కెట్లో ఎక్కడా దొరికిపోతుంది, ఎండు కొబ్బరికాయ పౌడర్ ఇది. ఇది వేసుకోవాలి ఓ అరకప్పు. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా అయిపోతుందండి. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒక కప్పు మిల్క్ పౌడర్, ఏదైనా మిల్క్ పౌడర్ పర్వాలేదండి, మన మార్కెట్లో దొరుకుతుంది ఇది. ఇది తెచ్చి దీన్ని కలుపుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా కలుపుకోవాలి. ఇది చాలా ఈజీ అండి, పిల్లలు కూడా చేసుకోవచ్చు. అసలు పొయ్యి వెలిగించి పనే లేదు దీనికి. ఇంకా చూడండి, కొంచెం పిస్తా పిస్తాలు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ కలపాలి. ఇది కొంచెం పాలు, వేడి పాలలోని కొంచెం కేసరి వేసుకున్నాను, అంటే కుంకుమ పువ్వు. ఈ కలర్ ఇలా వచ్చింది చూసారా, ఎంత బాగా వచ్చిందో ఈ కలరు. ఇప్పుడు ఇది ఇందులో వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కొంచెం చెప్పును వేసుకోవాలి. చూడండి, ఇలా రెడీ అయిపోయింది మీకు. కానీ ఒకవేళ కొంచెం పలచగా అయిపోయింది అనుకుంటా అనుకోండి, అయిపోతే కొంచెం మిల్క్ పౌడర్ ఇంకా వేసింది సరిపోతుంది. ఇగో ఇలా ఉంది కదా. ఇప్పుడు ఏం చేస్తానంటే, ఇప్పుడు బోర్డు తీసుకోవాలి. బోర్డు కానీ దిమ్మ కానీ మీ ఇష్టం, మీరు ఏదైనా తీసుకోండి. అది మీ దాని మీద పెట్టి ఇలా కొంచెం రోల్ చేసుకోవాలి. చూసారా? ఇప్పుడు ఏం చేస్తానంటే ఒక బటర్ పేపర్ తీసుకుంటాను. బటర్ పేపర్ తీసుకొని దాని మీద ఇలా పెట్టుకోవాలి. దాన్ని ఇప్పుడు కవర్ చేసుకోవాలి. ఈ కవర్ చేసి ముందు దీని మీద ఇంకొంచెం పిస్తాలు వేస్తాను నేను. చూడ్డానికి చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇదిగో చూడండి, సరే ఇలా వేసాను. ఇప్పుడు దీంతో కొంచెం రోల్ చేసుకోవాలి. ఇలా కొంచెం టైట్గా రోల్ చేసుకోవాలి. చేసుకొని ఏం చేస్తామంటే ఇది ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. గట్టి పడిపోతుంది ఫ్రిడ్జ్లో పెడితే, అందుకని ఒక పది నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇదిగోటండి, ఐదు నుంచి ఆరు నిమిషాలు అయిపోయింది. ఫ్రిడ్జ్లోంచి తీస్తాను, తీసాను చూడండి. ఇదిగో చూసారా, గట్టి పడిపోయింది. ఎంత బాగా గట్టి పడిపోయింది చూసారా. ఇప్పుడు పేపర్ తీసేసి వావ్, ఎంత బాగుందో చూడండి, చూడ్డానికి ఎంత బాగుందో. దీని మీద ఇప్పుడు నేను చాందీ కవర్ పెట్టుకుంటాను. ఇది పెట్టుకున్నాం అనుకోండి, మార్కెట్ లాగా లుక్ వచ్చేస్తుంది. చూసారా ఎంత బాగుందో చూడ్డానికి. ఇప్పుడు ఏం చేస్తామంటే పీసుల్లో కట్ చేసుకోవాలి. ఇలా పీసుల్లో కట్ చేసుకోవాలి. మీకు ఎంత వెడల్పు కావాలంటే అంత చేసుకోవచ్చండి. ఇదిగో ఎవరన్నా అంటారా ఇది ఇంట్లో చేసేవని? అంత బాగుంటుందండి, తినడానికి బాగుంటుంది, చూడ్డానికి అంతకన్నా బాగుంటుంది. ఇదిగో చూడండి, మార్కెట్లో ఇదే మీకు పదహారు నుంచి పదిహేడు వందల వరకు కేజీ దొరుకుతుందండి. చూడండి, చూసారా ఎంత బాగుందో. ఇది నేను కో కట్ చేసి చూపిస్తాను. ఇదిగో చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో ఇది చూడ్డానికి. ఆహా, చూడ్డానికే బాగుంది, తినడానికి ఇంకెంత బాగుంటుందో చూసుకోండి. ఇలా అన్నీ పీసులు చేసుకోవాలి. చూసారా, రెడీ అయిపోయి స్వీట్ షాప్ కన్నా చాలా చాలా రుచిగా ఉన్నది, చాలా టేస్టీగా ఉన్న కలాకండ్. చూసారా ఎంత బాగుందోని. మరి మీరు చేసుకోండి, అందరికీ చేసి పెట్టండి. అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ షేర్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.